Hi everyone, good afternoon. Welcome to MAA OORI MAATALU TELUGU channel. ఈరోజైతే నేను ఆలుగడ్డ టమాటా కర్రీ అయితే వండబోతున్నాను. ఆలుగడ్డ టమాటా కర్రీ నా ప్రాసెస్లో ఎలా వండుతానో ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా వంట అయితే స్టార్ట్ చేద్దాం. ఆలుగడ్డ టమాటా కర్రీ అయితే ఇంకా నేను స్టార్ట్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకున్నాను, బాండి అయితే పెట్టుకున్నాను. ఇంకా బాండి వేడి కాగానే ఆయిల్ అయితే వేసుకోవాలి. బాండి అయితే వేడైపోయింది, ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది ఫ్రెండ్స్. ఇంకా నేను కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం పప్పు దినుసులు అయితే వేసుకుంటున్నాను. ఒక రెండు మూడు వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు చాలా మంచిది హెల్త్కి. నేనైతే ప్రతి దాంట్లో వేస్తాను. ఒక రెండు అయితే ఎండుమిర్చి వేసుకుంటున్నాను పోపులో. ఇది సిమ్లో పెట్టి అయితే మగ్గించుకుందాం. ఎల్లి ఎల్లిపాయలు అనేటివి బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మగ్గాలి. మూత తీసి చూసుకుందాం. ఎల్లిపాయలు అయితే ఇంకా మనకు బ్రౌన్ కలర్లో మగ్గిపోయాయి కదా. ఇప్పుడైతే ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. మంచిగా వేగించుకోవాలి ఆనియన్స్, పచ్చిమిర్చి. కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాం. మనం ఆనియన్స్ అనేది తొందరగా మగ్గిపోతాయి సాల్ట్ వేసుకోవడం వల్ల. సాల్ట్ వేసుకున్నాం కదా, మంచిగా కలుపుకొని అయితే మూత పెట్టేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేగనివ్వాలి. మూత అయితే తీసి చూసుకుందాం. ఆనియన్స్ అయితే ఇంకా మనకు బ్రౌన్ కలర్లో మగ్గిపోయాయి. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు వేసుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు చాలా బాగుంటుంది ఇందులో టేస్ట్. ఒక టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. మంచిగా కలుపుకోవాలి దీన్ని.
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను నేను. కొంచెం లైట్గా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా మగ్గనివ్వాలి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు. లేకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ అనేది అయితే వస్తుంది. ఆయిల్లో కంప్లీట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. మూత అయితే పెట్టేసుకుందాం. మూత అయితే తీసేసుకుందాం. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా అంటుకుంటుంది అనమాట. ఇలా అంటుకునేంత వరకు అయితే వేపుకోవాలి. ఇలా ఆయిల్ అనేది కంప్లీట్గా ఇట్లా ఎట్లా వచ్చింది చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది. ఇంకా మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిపోయింది. ఇప్పుడైతే మనం ఆలుగడ్డలు అయితే వేసుకుందాం. ఆలుగడ్డలు కట్ చేసిన తర్వాత ఆయిల్లో అయితే వేసి కడగాలి, ఎందుకంటే ఇట్లా మొత్తం బ్లాక్ కలర్లో అవుతాయి ఆలుగడ్డలు. మంచిగా అయితే కలుపుకుందాం. ఒక ఒక టూ మినిట్స్ అయితే మగ్గించుకోవాలి ఆలుగడ్డలు ఇలాగే. మూత అయితే తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా దగ్గర దగ్గరలో కలుపుకోవాలి, ఇలా అంటుకుంటుంది అన్నమాట. ఇలా మంచిగా కలుపుకొని మళ్ళీ ఒక వన్ మినిట్ అయితే నేను మూత పెట్టేసుకుంటాను. మూత అయితే తీసేసుకుందాం. మంచిగా కలుపుకోవాలి, ఇంకా అంటుకుంటుంది. ఇప్పుడైతే మనం ఇంకా టమాటా అయితే వేసుకుందాం. నేనైతే ఒక రెండు టమాటాలు అయితే వేసాను. టమాటాలు వేసిన తర్వాత కారం అనేది అయితే వేసుకుంటాను నేను. మనం రెండు మూడు పచ్చిమిర్చి అయితే వేసాం కాబట్టి కారం కొంచెమే వేస్తున్నాను. ఆనియన్ వేయేటప్పుడు అయితే సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒక టీ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను నేను. కారంలో సాల్ట్ అనేది కలపలేదు కాబట్టి మాకైతే కొంచెం సాల్ట్ ఎక్కువనే పట్టుద్ది. దీన్ని మంచిగా కలుపుకుందాం.
మనం టమాటా కారం ఉప్పు వేసిన తర్వాతనైతే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే టమాటా అనేది తొందర మగ్గుద్ది. మనం హై ఫ్లేమ్లో పెట్టుకోకుంటే టమాటా మొత్తం ఇట్లా అలానే ఎలా ఉంటుందో అలానే ఉండిపోతుంది అన్నమాట, ఉడకదు. ఇంకా వాటర్ వచ్చేస్తుంది కాబట్టి హై ఫ్లేమ్లో పెడితేనే టమాటా అనేది ఉడుకుద్ది. నేనైతే ఒక టూ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లోనే పెట్టి అయితే ఉడికించుకుంటాను టమాటా. ఇప్పుడైతే మూత పెట్టేద్దాం. కారం వేసిన తర్వాత దగ్గర దగ్గరలో కలుపుకోవాలి, ఎందుకంటే అంటుకుంటుంది. చూసారా, ఇలా అంటుకుంటుంది అన్నమాట. నేనైతే ఇంకొకసారి అయితే మూత పెట్టుకుంటాను. కొంచెం ఇంకో కొంచెం టమాటా అనేది అయితే మగ్గాలి. ఒక ఫార్టీ పర్సెంట్ అన్న మగ్గితే కొంచెం మంచిగా ఉడుకుద్ది అన్నమాట. అప్పుడు నేను ఇంకా వాటర్ అనేది యాడ్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఇంకా మళ్ళీ ఒక వన్ మినిట్ అయితే మూత పెట్టేసుకుంటాను. స్టవ్ మాత్రం హై ఫ్లేమ్లోనే ఉంచాలి, టమాటా ఉడికిపోద్ది అన్నమాట. లేకుంటే సిమ్లో పెడితే మాత్రం టమాటా ఉడకదు. వన్ మినిట్ అయింది కదా, మూత అయితే తీసి చూసుకుందాం. ఇంకా టమాటా అయితే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. మనం ఇప్పుడైతే కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం. ఇంకా కొంచెం అయితే వాటర్ యాడ్ చేశాను నేను. వాటర్ ఇంత సరిపోతుంది. ఒక టూ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. ఇంకా స్టవ్ కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు అయితే హై ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. టూ మినిట్స్ తర్వాత మళ్ళీ చూసి తీసి మూత తీసి చూద్దాం. ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం. యమ్మీ యమ్మీ ఆలుగడ్డ కర్రీ అయితే ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడకాలి. గ్రేవీతో చేసే ఆలుగడ్డ టమాటా కర్రీ చాలా బాగుంటుంది గ్రేవీతో. నేను ఆలు ఫ్రై అది వేరే స్టైల్లో చేస్తాను, అది కూడా అప్లోడ్ చేస్తాను. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి అయితే ట్రై చేయండి. మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత అయితే చూద్దాం. టూ మినిట్స్ అయితే అయింది కదా, మూత అయితే తీసి చూసుకుందాం. ఇప్పుడైతే మంచిగా కలుపుకుందాం. ఎయిటీ పర్సెంట్ అయితే ఇంకా ఆలుగడ్డ అయితే ఉడికిపోయింది. ఇంకా ఇందులో మనము ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ధనియాల పౌడర్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది. ధనియాల పౌడర్, మెంతుల పౌడర్, జీలకర్ర పౌడర్ అయితే కొంచెం వేసుకుంటాను. అన్నీ ఇందులో మిక్స్ చేసి పెట్టుకున్నాను నేను.
మళ్ళీ ఒక వన్ మినిట్ అయితే హై ఫ్లేమ్లో పెట్టి వదిలేద్దాం. ఇంకా అయితే మూత తీసి చూసుకుందాం. ఆల్మోస్ట్ అయితే అయిపోయినట్టే ఆలుగడ్డ కర్రీ ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. ఇందులో మనమైతే కొత్తిమీర అయితే వేసుకుందాం. కొత్తిమీర అయితే కడిగి పెట్టుకున్నాను. కొత్తిమీర కంపల్సరీ వాటర్లో అయితే కడిగేసుకోవాలి. అంత ఇసుక మట్టి ఉంటుంది కాబట్టి మనకు లేదు అనిపిస్తుంది కానీ కంపల్సరీ అయితే ఉంటుంది. సరే మంచిగా కలుపుకుందాం. ఈ గ్రేవీతో ఆలుగడ్డ టమాటా కర్రీ ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. మాకు నాకైతే ఇలా ఇష్టము. ఇంకొక స్టైల్ అయితే ఆలు ఫ్రై చేసి చింతపండుతో రసం చారు చేస్తాను, అలా కూడా చాలా బాగుంటుంది. ఆలుగడ్డ శనగపప్పు బాగుంటుంది. ఇంకా నేను మళ్ళీ ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ విధంగానైతే ఒకసారి ట్రై చేసుకోండి. ఎమ్మి ఎమ్మిగా గ్రేవీ ఆలుగడ్డ కర్రీ చాలా బాగుంటుంది. ఇంకొక వన్ మినిట్ అయితే ఇంకా మూత పెట్టేసుకొని చూద్దాం. ఇంకా ఫైనల్గా అయితే లాస్ట్ టైం చూసుకుందాం ఇంకా ఎలా వచ్చిందో. చాలా బాగా వచ్చింది కదా ఆలుగడ్డ గ్రేవీ కర్రీ, చాలా బాగుంది. ఇంకా లంచ్ చేసేద్దాం. ఇంకా రండి ఫ్రెండ్స్, ఇంకా లంచ్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లంచ్ అయితే చేద్దాం. ఇంకా వేడి వేడి రైస్. ఈరోజైతే ఫాస్టింగ్ నాకు. ఇంకా వేడి వేడి rice, aloo tomato curry gravy curry అయితే అయిపోయింది కదా. ఇంకా నేనైతే ఇప్పుడు ఆలుగడ్డ గ్రేవీ కర్రీ అయితే పెట్టుకుంటున్నాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఆలుగడ్డ గ్రేవీ కర్రీ. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, బాగా ఇష్టం నాకు ఇలా కర్రీ అయితే పెట్టుకుంటున్నాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఆలుగడ్డ గ్రేవీ కర్రీ. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, బాగా ఇష్టం నాకు ఇలా. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా లంచ్ చేద్దాం మనం. మనం
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే లంచ్ చేస్తున్నాను ఆలుగడ్డ టమాటా కర్రీతోని. ఒకసారి టేస్ట్ అయితే ఎలా ఉందో చూద్దాము. ఆలుగడ్డ టమాటా కర్రీ చాలా అంటే చాలా సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్ ఆలుగడ్డ టమాటా గ్రేవీ కర్రీ. మీరు కూడా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ కొత్తగా చూసేవారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.